Hi guys, welcome back to my another vlog video. So ఈరోజు కంటెంట్ ఏమంటే, ఈరోజు మా సైడ్ అయితే సాటర్డే అయితే సంత జరుగుతుంది. అది ఎక్కడంటే పెబ్బేరు సైడ్. ఈ నుంచి మా గ్రామం నుంచి పెబ్బేరికి ఒక 8 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈరోజు నేనైతే మార్కెట్కి మా బండి అయితే పెడుతున్నా. సో ఇదే మా బండి అన్నమాట. మేమైతే ఈ బండిని ఎవ్రీ సాటర్డే అయితే మా విలేజ్లో ఉన్న అందరినీ ఎక్కించుకొని పెబ్బేరు సంతకి అయితే వెళ్తాం. సో ఈరోజు కూడా అలానే వెళ్తున్నాం. సో చూసేద్దాం. ఇంకా డ్రైవింగ్ చేసేది అనేది నేనే. సో ఈరోజు అయితే మనమైతే సాటర్డే కాబట్టి అందరు అయితే వచ్చేసినారు. ఇంకా బండిలో అయితే కూర్చున్నారు కాబట్టి వీళ్ళే మన డైలీ కస్టమర్స్. సో ఒకసారి మీరైతే హాయ్ చెప్పండి. నెక్స్ట్ వీడియోస్ అయితే మనమైతే కలుద్దాం. మన అందరైతే ఇద్దరు కూర్చున్నారు, వెనకలైతే చాలా మంది ఉన్నారు. ఇంకా ముందరలో వాళ్ళని మనమైతే చేస్తున్నాం. ఈ వీడియోని అయితే నెక్స్ట్ ఎండ్ వరకు చూడండి. మన జర్నీ అయితే స్టార్ట్ అవుట్ అయింది. ఇదైతే మేమైతే నాటేల నుంచి వెళ్తున్నాం. ఇంకా ముందరైతే ఇంకో తాండ ఉంటుంది. మాదైతే కంచిరోపల్లి తాండ, ముందరైతే ఇంకో తాండ ఉంటుంది. ఇదైతే మా కొంచెం హైవే ఏం లేవు, అన్ని గుంతలు. మీరు చూస్తున్నారు కదా, ఈ హాఫ్ కిలోమీటర్స్ అయితే రోడ్ అయితే కొంచెం బాగాలేదు, అన్ని గుంతలు గుంతలు అయినాయి. ఇంకా డైలీ పెద్ద పెద్ద లారీలు వస్తాయి. ఇంకా వర్షానికి అయితే ఇట్లా అయితే ఉంటుంది మా విలేజ్ రోడ్. అయితే నాటెల్లి తాండాలు కూడా వస్తున్నారు. వీళ్ళకి ట్రాలీ అయితే వెళ్ళిపోయింది అనుకుంటా. ఇంకా మనమే ఈరోజు చాలామంది అయితే వచ్చినారు. ఈరోజు కొంచెం బెస్ట్గా అనుకోవచ్చు మనం. సో ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడైతే డాంబర్ వేసే రోడ్ ఉంది. ఇక్కడైతే మనం ఈజీగా వెళ్ళొచ్చు. ఇదైతే NH44 హైవేకి అయితే వెళ్తుంది. ఇది నాటెలి నుంచి NH44కి అయితే వెళ్తుంది. సో మీరైతే చూస్తున్నారు కదా, NH44 highway దగ్గరగా కింద అయితే ఉన్నాం. ఇదైతే NH44 highway. ఇప్పుడు మీకు దగ్గరకు ఉన్నాక చూపిస్తాను. సో మనమైతే ఇప్పుడైతే NH44 highway మీద అయితే ఉన్నాం. ఈ నాటెలి నుంచి పెబ్బేర్ ఎంత దూరం ఉంటే 4 kilometers or 4.5 kilometers అయితే ఉంటుంది. మనమైతే ఇప్పుడు వెళ్తున్నాం, ఈ హైవే మీద అయితే వెళ్తున్నాం. మీరైతే చూస్తారు కదా, పెబ్బేర్ అయితే మాకైతే దగ్గరగానే వచ్చేసింది. ఆ బోర్డు చూస్తే ఇంకా అక్కడ నుంచి కర్నూలు వస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి మనమైతే పెబ్బేరుకి అయితే వచ్చేస్తున్నాం. పెబ్బేరుకి అయితే వచ్చేసినాం, దగ్గరలోనే ఉన్నాం. ఇదే పెబ్బేర్. ఇంకా పెబ్బేర్ అయితే వచ్చేసింది. మనం పెబ్బేర్లో అయితే ఎంటర్ అయిపోయినాం అన్నమాట.
ఇంకా ఒక్కొక్కరిని అయితే వాళ్ళు చెప్పిన చోటుకి అయితే మనం దించుకుంటూ పోవాలి. అయితే పెబ్బేరు చౌరస్తా మీరైతే చూస్తారు కదా. ఇంకా కొంచెం ముందరైతే సంత ఉంటుంది, పెబ్బేరు సంత. ఇక్కడ నుంచి వీళ్ళకి దించేస్తే మన పని అయితే అయిపోతుంది. నెక్స్ట్ కంటెంట్ అంటే వీళ్ళే మన బండిలో అయితే ఎక్కి వచ్చారు. ఇంకా ఇక్కడ నుంచి వీళ్ళైతే సంతకైతే వెళ్ళిపోతారు. సో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అయితే మీకైతే చాలా వస్తాయి.